అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు recipe వచ్చేసి నోట్లో వేసుకుంటే వెన్నెల కరిగిపోయే peanut butter cookies ని అయితే చూపించబోతున్నాను. దీనికి పాలు, నీళ్ళు, ఆయిల్, గీ ఏం అవసరం లేకుండా జస్ట్ ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్ తోటే, ఇంట్లో ఉన్న వాటితోటే చాలా హెల్దీగా చాలా టేస్టీగా ఈ కుకీస్ని అయితే మీకు చూపించబోతున్నాను. పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే ఇష్టంగా తింటారు. వాళ్ళకి కూడా మనం బాక్స్లో కూడా స్కూల్కి అయితే పెట్టి చేయొచ్చు. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేనైతే 250 గ్రామ్ వరకు పల్లీలను అయితే తీసుకున్నాను. ఈ పల్లీలని ఇప్పుడు కడాయిలో వేసి మనం మంచిగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అనేటివి అసలు మాడకుండా మనము పల్లీలని కలుపుతూనే ఉండాలి. మనం మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి లైట్గా వేయించాలి. ఎక్కువగా వేయించడం వల్ల పీనట్ బటర్ అనేది డార్క్గా వస్తుంది కాబట్టి పల్లీలు అనేది లైట్గా వేయించుకోవాలి. మనం గ్యాప్ లేకుండా కలుపుతూనే ఉండాలి, లేదంటే మాడిపోతాయి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ వరకు చల్లారించుకోవాలి. చల్లారిపోయిన తర్వాత ఇలా చేతితోటి మనం పొట్టు అయితే తీసేసుకోవాలి మంచిగా. అసలుకి పల్లీలకి పొట్టు అనేది ఉండకుండా మంచిగా పొట్టు అయితే తీసేసుకొని ఈ విధంగా ఉండేటట్టు చూసుకోవాలి. లైట్గా పల్లీలను అయితే వేయించాలి. మరీ ఎక్కువగా పల్లీలను వేయిస్తే చాలా డార్క్గా అవుతుంది బటర్ కాబట్టి ఈ విధంగా వేయించేసి ఇందులో కల్లా ఒక 2 టేబుల్ స్పూన్ పల్లీలను అయితే నేను సపరేట్ చేసుకున్నాను. అది ఎందుకు మీకు తర్వాత చెప్తాను. ఇక్కడ నేను చెప్పాను కదా, 250 గ్రామ్ పల్లీలకి 50 గ్రామ్ మైదా పిండి, 50 గ్రామ్ షుగర్. ఇప్పుడు నేను మిక్సీలో పల్లీలను వేసి ఇలా పొడి పట్టుకోవాలి. మనకు బటర్, పీనట్ బటర్ ఏ విధంగా పేస్ట్ లాగా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, చాలా పేస్ట్ లాగా రావాలి ఈ విధంగా. ఇప్పుడు దీన్నే పీనట్ బటర్ అంటారు. ఈ విధంగా వస్తే ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు నేను పీనట్ బటర్ని ఒక బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 50 గ్రామ్ మైదా పిండిని వేసేసుకుంటున్నాను. మీరు మైదా పిండిలో గోధుమ పిండి కూడా యూజ్ చేయొచ్చు. అలాగే 50 గ్రామ్ షుగర్ని పౌడర్ని కూడా యూజ్ చేస్తున్నాను. ఇందులో వేసేసి ఒకసారి మనం చపాతీ ముద్దలాగా పిండిని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఫస్ట్ మనం కలిపేటప్పుడు చాలా పొడి పొడిగా అనిపిస్తుంది. కలుపుతున్న కొద్దీ మనకు చపాతీ ముద్దలాగా పిండి అయితే తయారవుతుంది. చూడండి, ఈ విధంగా ముద్దలాగా మంచిగా అయిన తర్వాత ఈ షేప్లో మనం బిస్కెట్లను చేత్తో చిన్న బాల్స్ లాగా చేసేసి ఈ విధంగా ఒత్తుకొని ఏదైనా ఒక ప్లేట్లో గీ రాసిన ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకుని అన్నీ ఇదే విధంగా మనం చిన్న బాల్స్ లాగా చేసేసి ఈ విధంగా బిస్కెట్ లాగా చేసేసి ఆ ట్రేలో పెట్టేసి, నేను ముందు సపరేట్ చేశాను కదా పల్లీలని, వీటిని సన్న సన్నగా మనం ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు ఒక్కొక్కటి మనం అందులో ఇలా ప్రెస్ చేస్తూ మనమైతే ఆ ప్లేట్లోకి తీసుకోవాలి. అన్ని కుకీస్ పైన ఈ విధంగా మనం ప్రెస్ చేసుకుంటూ ఇలా పెట్టేసేయాలి. ఇప్పుడు పెట్టేసిన తర్వాత ఇప్పుడు మైక్రో ఓవెన్లో 180 డిగ్రీస్ ఫస్ట్ అయితే లోపల పెట్టేసి మనం డోర్ క్లోజ్ చేసిన తర్వాత ఇక్కడ కన్వెక్షన్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, దీన్ని అయితే ప్రెస్ చేసుకోవాలి. మైక్రోవేవ్లో చేస్తున్నాను నేను. 180 డిగ్రీస్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ సెలెక్ట్ బటన్ ఉంటుంది. సెలెక్ట్ బటన్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ 30 మినిట్స్ అయితే పెట్టుకోవాలి. టైం 25-30 మినిట్స్ పెట్టుకోవాలి. ఇలా మనం 30 మినిట్స్ టైం పెట్టుకున్న తర్వాత మనం స్టార్ట్ అని క్లిక్ చేయాలి. 30 మినిట్స్లో మనకు బిస్కెట్స్ అయితే మంచిగా బేక్ అవుతాయి. ఒకవేళ ఓవెన్ లేకపోతే మనం పెద్ద బౌల్లో ఒక స్టాండ్ పెట్టేసి ఒక 5 నిమిషాలు హీట్ చేసుకున్న తర్వాత ఈ బిస్కెట్లని ఒక 30 మినిట్స్ బేక్ చేసుకుంటే మనకు బిస్కెట్లు అయితే రెడీ అవుతాయి. 30 మినిట్స్ తర్వాత మెయిన్ స్విచ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత తీసేస్తే మనకు పీనట్ బట్టర్ బిస్కెట్స్ అయితే రెడీ. చాలా టేస్టీగా చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత ఏమనిపించిందో కమెంట్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్.